టేక్మాల్ మండల రైతుల గోడు విన్న మంత్రి. వివరాలోకి వెళితే, టేక్మాల్ గ్రామంలోని గుండువాగు వద్ద ఉన్న రైతులు వారి సొంత ఖర్చులతో వంతెన నిర్మించుకున్నారు. వాగు వల్ల వర్ష కాలంలో పొలాలకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతుల గోడు విన్న మంత్రి దామోదర్ రాజానర్సింహ మండల కాంగ్రెస్ నేతలకు సమస్యకు సంబంధించిన పూర్తి వివరాలు అందించాలని సూచించారు. దీంతో నేడు నిమ్మ రమేష్ అధికారులతో, నేతలతో కలిసి వంతెన నిర్మాణ పనులను పరిశీలించారు.
టేపు కొలిసేది కూడా పడాలి ఫోటో.
మధ్యలో ఇడిచిపెట్టు
మన టేపు పట్టు, మన టేపు కూడా వస్తాడు చూడు. ఇక్కడ ముంగట టేపు
ముందుకు రా. ఇది
ఫార్టీ
నలభై నలభై ఏడు కదా.
ఆ లెవెల్ రావాలి. ఆ లెవెల్ ఈ లెవెల్
ఓన్లీ నాలుగు ఉన్నాయి సార్.
నాలుగు వేసుకున్నాం.
ఇలా లెంత్ మూడు ఉండాలి కానీ నా రెండు రెండే వేసారు.
నాలుగు నాలుగు ఉన్నాయి.
పదహారు వస్తుంది సార్, సిక్స్టీన్ వస్తుంది.
యాభై ఫీట్లు వస్తుంది మరి. యాభై ఫీట్లు రాలేదా? జిల్లాకు యాభై ఫీట్లు వస్తుంది మరి.
ఇంకొంచెం ఉంది కదా, అదే అంటున్నా.
యాభై ఫీట్లు యాభై ఫీట్లు వేసిన మరి నేను
ఇటు కూడా జర్ర లెంత్ తీసుకోవాలి, అటు కూడా ఉండాలి. నేను ఉన్నది బేట మమ్మీ వాళ్ళకి
యాభై ఫీట్లు వేసిన ఉండే దానిలో పెట్టు.
ఎన్ని
యాభై ఫీట్లు వేసిన మీరు మీటర్లు ఫీట్లు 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 యాభై ఫీట్లు
ఫీట్లు కాదు, మీటర్లు మీటర్ల లెక్క అంతే వస్తుంది నువ్వు అన్న, అర్థమైందా?
అటు కొలుదాను రోడ్డు పోవాలి.
ఏమంటావు?
కొంచెం దాట కొట్టేసి కలిపితే అయిపోతుంది సార్. ఇక ఎక్కడికి అటుకెళ్ళి ఇటు ఇటుకెళ్ళి అటు తిరిగానికి వెసులుబాటు ఆ రోడ్డుకి ఎక్కాలి, డాంబర్ రోడ్.
మళ్ళీ ఆ రోడ్డు దాకా చేస్తే అయిపోతుంది కదా మళ్ళీ.
ఏ సార్
ఆ రోడ్డు
ఉంది ఉంది రోడ్డు ఉంది అక్కడ.
అటు లేదు సార్. ఓ అది కలవ దుక్కుడు పచ్చడి కావాలండి. కటింగ్ అయ్యి దీనికి ప్రమాదం కాగల అంటున్నాడు. పెట్టినట్టు దానికి ఇది గొలిపించింది కదా సార్.
నీకు కొలిపించింది ఎందుకు? దీన్నే ఆడ కొలిపింది అన్నట్టు సుభాష్ గారు రూమ్ అని చెప్పలేదు.
చూద్దాం సార్.
పెట్టి పెట్టినాడు దుంకుడు మాత్రం లేకపోతే ఆడ భయపడి దీనికి
దుంకుడు మాత్రం లేకపోతే కొయ్యబడిపోదా మళ్ళీ?
అక్కడ చెప్తాను కదా మురళి.
సంబంధించిన రైతుల సమస్య పీడబ్ల్యూ రోడ్ నుంచి గుండు కలాగు నుంచి గుండువాగు వరకు, గుండువారు అవతల కూడా టేక్మాల్ సంబంధించిన భూములు చాలా ఉన్నాయి. మరి అవి దాటాలన్నా పోయి వ్యవసాయం చేయాలన్నా ఏళ్ళ నుంచి నానా కష్టాలు పడుతున్నారు. ఆ కష్టాలను వాళ్ళు తట్టుకోలేక భూమిలో ఉన్న వాళ్ళు కొంచెం కొంచెము మరి డబ్బులు జమ చేసుకొని కల్వెట్ కట్టుకొని ఇటీవల కొన్ని కథనాల వల్ల అది బహిర్గతం కావడంతో తక్షణమే వాటిని చూసి మరి మన ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి వెళ్ళింది.
సార్ నాడు
వెంటనే మాకు ఫోన్ చేసి అది ఏముందో ఇంజనీరింగ్ అధికారం తీసుకెళ్లి నాకు డీటెయిల్ ఎస్టిమేట్ ఎంత ఖర్చు అవుతుంది, కల్వెట్ లేనిది, రోడ్ పరిస్థితి ఏంది, రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నేను తక్షణం మంజూరు ఇస్తాను, నువ్వు వెళ్ళి అందరిని తీసుకొని రైతులతో మాట్లాడి ఎస్టిమేట్ తీసుకురమ్మడంతో ఈరోజు అందరం కూడా ఇక్కడ ఈ రోడ్ నుంచి ఇక్కడ వరకు మేము మెజర్మెంట్ తీసుకున్నాం. అలా టోటల్గా ఇరవై ఐదు లక్షలు రోడ్డు రోడ్డు గురించి, నలభై ఐదు లక్షలు సీడీ వర్క్స్, ఆరు ఏడు కల్వర్ట్స్ వస్తున్నాయి. కంప్లీట్గా మరి ట్రాన్స్పోర్టింగ్కు రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మరి చేయడానికి మరి ముందుకు వచ్చినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి రైతుల పట్ల ఎప్పుడు ఇలాగే ప్రేమతో మరి ఆయన పనులు చేసుకుంటూ పోతే మేము కూడా ఆయన ఆదరాభిమానాలు ఎప్పుడు ఎల్లప్పుడూ మేము కూడా ఆయనకు అనుకూలంగా ఉంటామని చెప్తూ మరి వీటిని సంబంధించిన రోడ్డు గురించి రైతులందరూ కూడా పెద్ద మనసు చేసుకొని అందరూ కూడా ఒప్పుకోవలసిందే. రేపు రోడ్డు మాకో మీ మీకోసం మనందరి కోసం అని చెప్పి ఒక పని చేయాలంటే కొంచెం త్యాగం చేస్తేనే మరి అందరికి వెసులుబాటు జరుగుతుంది. మరి మనం వీలైనంత వరకు ఎంత అయితే అంత మనం ఇచ్చి ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ రోడ్డు వెంబడి ఉన్న రైతులు కూడా అందరూ సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన మంత్రివర్యులు దామోదర నారాయణ కుమార్ మంత్రివర్యుల ఆదేశానుసారము మేము ఇక్కడ ఈ రోడ్ సర్వేకి వచ్చినాము. ఇది టేక్మాల్ టు కోరంపల్లి రోడ్డు. ఇది రైతులకు రాకపోకలకు బాగా ఇబ్బంది కలుగుతున్నదని మంత్రి గారి దృష్టిలోకి పోతే మంత్రి గారు మా మాకు ఆదేశాలు ఇచ్చాడు. పోయి అక్కడ అక్కడ రైతులను ప్లస్ మోటివేట్ చేసుకొని వాళ్ళతోటి కంటాక్ట్ చేసుకొని డీటెయిల్ సర్వే చేసి నాకు డీటెయిల్ ఎస్టిమేట్ సబ్మిట్ చేయమన్నట్లు మేము ఇక్కడికి వచ్చినాము. ఈరోజు పూర్తి సర్వే చేయడం జరిగింది. ఇది ఒక కిలోమీటర్ రోడ్ అవుతుంది. ఇది ఒక కిలోమీటర్ ఫార్మేషన్ కొత్త రోడ్ చేయాలి. దానికి ఒక ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఒక ఆరు కల్వర్ట్లు దీనికి అవసరం అవుతున్నది. దానికి మేము మొత్తం డీటెయిల్ ఎస్టిమేట్ నలభై ఐదు లక్షల దాకా డీటెయిల్ ఎస్టిమేట్ చేసి సబ్మిట్ చేస్తాం పై అధికారులకు. అది తొందర మంజూరు కాగానే ఇది తొందర పనులు మొదలుపెట్టి రైతులకు కానీ ప్రజలకు కానీ అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు మంచి స్టాండర్డ్గా పని చేపించి రైతులు సౌకర్యం కొరము వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ సులభంగా ఉండటకు తయారు చేసి ఇస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. వీళ్ళు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి దాదాపుగా ఇప్పుడు ఒక ఐదు లక్షల దాకా ఖర్చు చేసుకున్నారు. వాళ్ళు ఐదు లక్షలు ఖర్చు అయిందని వాళ్ళు చెప్తున్నారు రైతులు.
ఎనిమిది లక్షల దాకా వస్తుంది సార్.
ఇప్పుడు దానికి ఒకవేళ స్వచ్ఛందంగా ఇస్తారా లేకపోతే ఆ చేసిన పనికి గిట్ట డబ్బులు పేమెంట్ చేయమంటే అది పై అధికారులు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి మంత్రి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఒకవేళ దానికిట పేమెంట్ చేయాలంటే ఇలా ఇది ఇదే ఎస్టిమేట్లు అయితే మేము తయారు చేసి ఇచ్చేస్తాము. కాదంటే అది డిడక్షన్ చేసేసి మిగతాది పేమెంట్ చేస్తాం. ముందైతే డీటెయిల్ ఎస్టిమేట్ అయితే సబ్మిట్ చేస్తాం.